హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Lakshmi's home. మనలో చాలామందికి బరువు తగ్గాలని ఉంటుంది కదండి, కానీ ఏం చేయాలో ఎలా చేయాలో అస్సలు అర్థం కాదు. ఇప్పుడు మనం చెప్పుకునే చిట్కా అయితే మాత్రం చాలా సింపుల్ అండి. అలాగే మన ఆరోగ్యానికి కూడా అన్ని విధాల మేలు చేస్తుంది. దీనికోసం మనం పెద్దగా కష్టపడాల్సిన పని కూడా ఏం లేదు. అలాగే ఇంట్లో ఉండే వాటితోనే ఎంతో హెల్తీగా వెయిట్ లాస్ అవ్వచ్చు. దీనికి తోడు మనం సరైన డైట్ కూడా తీసుకుంటే ఇంకా మంచి రిజల్ట్ అయితే చాలా త్వరగా చూస్తాము. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ వచ్చి ఫస్ట్ మనం జీలకర్ర తీసుకుందామండి. జీలకర్ర, సోంపు, అలాగే మెంతులు, ఇంకా వాము, వీటన్నింటినీ కూడా ఈక్వల్గా తీసుకుంటే సరిపోతుందండి. జీలకర్ర ఒక కప్ తీసుకుని ముందుగా డ్రై ఫ్రై చేసుకోవాలి. ఎటువంటి ఆయిల్ వేయాల్సిన పని లేదు. లో ఫ్లేమ్లో పెట్టుకుని ఒక 2 నుంచి 5 నిమిషాలు స్లోగా వేయించుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ వచ్చి సోంపు తీసుకోవాలండి. సోంపు కూడా జీలకర్ర ఎంతైతే తీసుకున్నామో అంతే క్వాంటిటీలో తీసుకుని డ్రై ఫ్రై చేసుకోవాలి. అది కూడా చాలా త్వరగా ఫ్రై అయిపోతుంది. నెక్స్ట్ వచ్చి వామును కూడా మనం అలాగే డ్రై ఫ్రై చేసుకోవాలి. ఈ మూడు అయితే ఈక్వల్ క్వాంటిటీలో తీసుకోవాలి. ఏ కప్తో అయితే మెజర్ చేసుకున్నామో అదే కప్తో ఈ మూడు తీసుకోవాలి. ఇందులో హాఫ్ క్వాంటిటీ అయితే మెంతులు తీసుకోవాలండి. ఇవన్నీ ఈక్వల్ తీసుకున్నాము. మెంతులు ఇవి తీసుకునే క్వాంటిటీ ఒక కప్ తీసుకుంటే మెంతులు మాత్రం ఒక హాఫ్ కప్ తీసుకుంటే సరిపోతుంది. మెంతుల వల్ల కొంచెం చేదైతే ఉంటుంది కదా, దానివల్ల మనం ఇష్టపడం అంతగాను. ఓకే, అందుకని హాఫ్ కప్ తీసుకుంటే సరిపోతుంది. వీటన్నిటిని కూడా డ్రై ఫ్రై చేసుకుని చల్లారి పెట్టుకున్న తర్వాత మిక్సీ పట్టుకోవాలండి. ఇవి చేసుకుని ఈ పౌడర్ అనేది మనం ఎర్లీ మార్నింగ్ బ్రష్ చేసుకున్న తర్వాత ఒక స్పూన్ వాటర్లో కలుపుకొని, గోరువెచ్చని నీళ్ళలో కలుపుకుని అయినా తాగొచ్చు. లేదు అంటే డైరెక్ట్ నోట్లో ఒక చెంచాడు పొడి వేసేసుకుని నార్మల్ వాటర్ తాగేస్తే సరిపోతుంది. అలాగే మార్నింగ్ మళ్ళీ పడుకునేటప్పుడు, నైట్ పడుకునేటప్పుడు కూడా ఒక చెంచా వేసుకుని వాటర్ తాగేసి పడుకుంటే సరిపోతుందండి. దీనికోసం మనం ఎక్స్ట్రా టైం అయితే స్పెండ్ చేయాల్సిన పని లేదు. నెక్స్ట్ దీనికోసం మనం ఏం మళ్ళీ నీరు కాచుకుని ఈ పొడి వేసుకుని మరగబెట్టుకుని తాగాల్సిన పని అయితే అస్సలు లేదు. చాలా సింపుల్గా మనం అలాగ వాటర్లో మిక్స్ చేసుకుని అయినా తాగొచ్చు, లేదు అంటే పొడి వేసేసుకుని తినేయచ్చు. ఇది తీసుకోవడం వలన మనం వెయిట్ లాస్ అయితే త్వరగా అవుతాము. అలాగే గ్యాస్ సంబంధించిన సమస్యలు ఏమైనా ఉన్నా కూడా చాలా రిలీఫ్ ఉంటుందండి. ఇది ఒకసారి మీరు ట్రై చేయండి. ట్రై చేసి ఇంత సింపుల్గా చేసుకునేది, అది మన వంటింట్లో ఉన్న వాటితో చేసుకుంటాం కాబట్టి ఒకసారి ట్రై చేసి మీరు ఎలా ఉందో చెప్పండి.